ఇంకా పోలీస్ ఆఫీసర్ వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, సార్ ఇదంతా చేసింది ఒక లేడీయేనండి అని చెప్పి. ఇంకా అపూర్వ చూస్తూ చెప్తూ ఉంటాడు. అపూర్వ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే లేడీస్ ఏమైనా చేయగలరు. వాళ్ళు ఏదో మనం సాఫ్ట్ అనుకున్నా కానీ వాళ్ళు చేయాల్సి వచ్చిన టైం వస్తే కనుక ఏదైనా చేస్తారండి. మగవాళ్ళు ఎప్పుడు లేడీస్నే కదా నమ్ముతారు. అలానే నమ్మే వాళ్ళ చిక్కుల్లో పడి చివరికి ప్రాణాలు కూడా పోతాయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంక శరత్చంద్ర అంటాడు, నా శోభాని ఎవరు చంపారో నాకు ఎలాగైనా తెలుసుకోవాలని ఉంది అని చెప్పి, ఆ లేడీ ఎవరో నాకు చెప్పండి, నేను చూడాలని ఉంది అని చెప్పి, నాకు కొంచెమైనా క్లూస్ దొరికినాయి కాబట్టి మీ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడగలుగుతున్నా అని చెప్పి అపూర్వ చూసి చెప్తుంటే అపూర్వ తెగ టెన్షన్ పడుతూ చేతిలోని టీ కప్పు కూడా తెగ ఊగిపోతూ ఉంటుంది. ఇంకా భూమి లాన్లో కూర్చొని అలా ఏదో ఆలోచిస్తూ ఉంటే ఇంకా నక్షత్రం వచ్చి, రాత్రి వేసిన ప్లాన్ అంతా నీదే కదా మా ఫస్ట్ నైట్ గురించి, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు, అసలు ఆ చెర్రీ అంటే నాకు ఇష్టం లేదు, వాడు చిన్నప్పటి నుంచి నాకు చిరాకు, ఇంకా వాడు అమ్మాయిల వెనకాల పడుతున్నప్పటి నుంచి చూస్తున్నా కూడా ఇంకా చిరాకేసింది, అలాంటి వాడిని ఇప్పుడు నా భర్త అయ్యాడు, ఈ తాళి నా మెడలో వేసి నన్ను చాలా చిరాకు పెడుతుంది, ఏం చేయలేకపోతున్నానని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇంకా భూమి చేయి పట్టుకొని లాక్కెళ్ళి శరత్చంద్ర దగ్గర వెళ్ళి, నాన్న నాన్నేమో ఈ తాళి ఉంది కాబట్టి నువ్వు ఎలాగైనా అడ్జస్ట్ అయ్యి చెర్రీతో ఉండమని చెప్పి అన్నా, మరి భూమికి ఎప్పుడు పెళ్లి చేస్తావు నాన్న, చేయవా అని చెప్పి అన్న వెంటనే నక్షత్ర గురించి శరత్చంద్ర చెప్తాడు, అవునమ్మా నిజమే చెప్పావు, నేను మర్చిపోయాను, భూమికి ఎలాగైనా త్వరలోనే పెళ్లి చేసేస్తానని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా అపూర్వ పిలిచి ఇలా అంటూ ఉంటాడు, అపూర్వ భూమికి పెళ్లి సంబంధాలు చూడు, ఎలాగైనా సరే త్వరగా పెళ్లి చేసేద్దాం అంటే భూమి ఇంకా కూడా షాక్ అయిపోతుంది. అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, భూమి గురించి అంతా బ్యాడ్గా తెలిసింది కదా బయట, కొన్ని నెలలు ఆగితే అందరూ మర్చిపోతారు, అప్పుడు మనం పెళ్లి చేసేయచ్చు బావా అని చెప్పి చెప్తా ఉంటుంది. లేదు మన ఎట్టి పరిస్థితుల్లో త్వరలోగానే పెళ్లి చేసే భూమికి అని చెప్పి చెప్తా ఉంటాడు శరత్చంద్ర. ఇంకా గోరింట పక్క నుంచి అంటది, మీ కూతురేంటి నీకే ఆంటీగా తయారైంది అని చెప్పి. ఇంక ఇటు చూస్తే పెళ్లి చూపులకు అని చెప్పి వాళ్ళందరూ వస్తారు. వస్తే ఇంకా భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళి చరణ్ వాళ్ళ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా వెళ్ళి శారదతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వే ఎలాగైనా ఒప్పించేయాలి అత్తయ్య గగన్ని అని చెప్పి. ఇంకా అప్పుడే గగన్ వచ్చి ఇలా శరత్చంద్ర ఫోన్ చేసి అంటూ ఉంటాడు, నీకు మీ కూతురికి పెళ్లి సంబంధం చూస్తున్నట్టున్నావు, పెళ్లి చూపులు అనుకుంటే కదా ఈరోజు, కానీ నీ కూతురు ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పి. ఇక్కడ ఉంది మా ఇంట్లో మీ భూమి, తనకి ఇష్టమో లేదో కూడా తెలియకుండా నువ్వు పెళ్లి చూపులు అరేంజ్ చేసావా ఏంటి అని చెప్పి ఎటకారంగా అంటూ ఉంటాడు గగన్. వెనకాల నుంచి భూమి ఇదంతా విని షాక్ అయిపోతూ ఉంటుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా శరత్చంద్ర కూడా తెగ కోపం వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి నువ్వు తీసుకెళ్తావా భూమిని, లేకపోతే నేనే డ్రాప్ చేయాలని చెప్పి కూడా అంటూ ఉంటాడు గగన్. ఇంకా వెనకాల నుంచి ఇదంతా వెంటనే శారద కూడా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పి. ఇంకా గగన్ భూమిని తీసుకెళ్ళి దింపేస్తాడా వాళ్ళ ఇంట్లో, లేకపోతే గగన్కి ఇంకా శరత్చంద్రకి తెగ ఫైట్ అవుతుందా, లేకపోతే గొడవ అవుతుందా, ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching my videos. Please subscribe my channel if you like my channel. Thank you.